Good evening friends, Equity shares తెలుగుకి స్వాగతం. నైన్త్ జూలై మార్కెట్ తాలూకా విశేషాలండి. bse sensex మూడు వందల తొంభై ఒకటి పాయింట్ రెండు ఆరు పాయింట్లు పెరిగి ఎనభై వేల మూడు వందల యాభై ఒకటి పాయింట్ అరవై నాలుగు దగ్గర క్లోజ్ అయిందండి. మొత్తం మీద ఈరోజు zero point four nine percent increase అయింది. నిన్న క్లోజింగ్ డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై పాయింట్ ముప్పై ఎనిమిది, ఓపెనింగ్ ఎనభై వేల నూట ఏడు పాయింట్ ఇరవై ఒకటి, హై ఎనభై వేల మూడు వందల తొంభై ఏడు పాయింట్ ఒకటి ఏడు, లో డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది పాయింట్ యాభై ఆరు. nifty ఫిఫ్టీ నూట పన్నెండు పాయింట్ ఆరు ఐదు పాయింట్లు పెరిగి ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై మూడు పాయింట్ రెండు సున్నా దగ్గర క్లోజ్ అయిందండి. మొత్తం మీద ఈరోజు zero point four six percent increase అయింది. ఓపెనింగ్ ఇరవై నాలుగు వేల మూడు వందల యాభై ఒకటి, హై ఇరవై నాలుగు వేల నాలుగు వందల నలభై మూడు పాయింట్ ఆరు సున్నా, లో ఇరవై నాలుగు వేల మూడు వందల ముప్పై ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా. ఈరోజు ఈ nifty షేర్లలో అడ్వాన్సెస్ ముప్పై రెండు, డిక్లైన్సెస్ పద్దెనిమిది అండి. అదేవిధంగా bank nifty నూట నలభై మూడు పాయింట్లు పెరిగి యాభై రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది సున్నా దగ్గర క్లోజ్ అయిందండి. nifty నెక్స్ట్ ఫిఫ్టీ మూడు వందల యాభై నాలుగు పాయింట్ ఎనభై పాయింట్లు పెరిగి డెబ్బై మూడు వేల ఎనిమిది వందల అరవై మూడు పాయింట్ ఆరు సున్నా దగ్గర క్లోజ్ అయిందండి. nifty మిడ్ క్యాప్ సెలెక్ట్ ముప్పై ఏడు పాయింట్ పది పది పాయింట్లు పెరిగి పన్నెండు వేల నాలుగు వందల పది పాయింట్ ఎనభై ఐదు దగ్గర క్లోజ్ అయింది. nifty ఫైనాన్స్ సర్వీసెస్ డెబ్బై ఐదు పాయింట్ ఎనభై ఐదు పాయింట్లు పెరిగి ఇరవై మూడు వేల ఆరు వందల అరవై రెండు పాయింట్ ఆరు సున్నా. మొత్తానికి మనం ఇప్పుడు చూపిస్తున్న ఈ నాలుగు సెక్టార్లు, ఐదు సెక్టార్లు కూడా అన్నీ పెరిగినవేనండి ఈరోజు. ఇకపోతే మార్కెట్ స్టాటిస్టిక్స్ చూద్దాం. ఈరోజు రెండు వేల ఏడు వందల తొంభై రెండు స్టాక్స్ ట్రేడ్ అయ్యాయండి. అందులో అడ్వాన్సెస్ పద్నాలుగు వందల మూడు, డిక్లైన్స్ పదమూడు పదహారు, అన్చేంజ్డ్ డెబ్బై మూడు అండి. ఫిఫ్టీ టూ వీక్ హై అనేవి నూట డెబ్బై తొమ్మిది షేర్లు హై వచ్చాయండి. ఫిఫ్టీ టూ వీక్లో పదహారు అండి. అదేవిధంగా అప్పర్ సర్క్యూట్లు నూట ఇరవై, లోవర్ సర్క్యూట్లు ఎనభై ఆరు అండి. ఇకపోతే nse Top gainers అండి. శ్రద్ధా మోటార్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ నాలుగు వందల అరవై ఐదు రూపాయలు గెయిన్ అయిందండి, అంటే eighteen point nine two nine two percent అనమాట. Bombay Burmah Trading Corporation Limited మూడు వందల డెబ్బై మూడు పాయింట్ పదిహేను, అది eighteen point six percent. Blue Star Limited నూట ఎనభై తొమ్మిది పాయింట్ యాభై ఐదు పైసలు, ఇది eleven point forty five percent అండి. జూబ్లియంట్ ఇన్గ్రేవియా లిమిటెడ్ యాభై ఎనిమిది రూపాయల ఎనభై ఐదు పైసలు అండి, eleven point zero eight percent. P C Jeweller Limited ఐదు రూపాయల అరవై ఒక్క పైసా, ఇది nine point nine nine percent. Lloyds Engineering Works Limited ఏడు రూపాయల అరవై ఎనిమిది పైసలు పెరిగిందండి, ఇది nine point eight one percent. I T D Cementation India Limited నలభై ఒక్క రూపాయి ముప్పై పైసలు అండి, ఇది nine point zero nine percent. ఈ షేర్ కోసం మనం చెప్పాను మీకు, ఈ ఐటీడీ సిమెంటేషన్ షేర్ ఇది. Sharda Energy and Minerals Limited ఇరవై ఒకటి పాయింట్ డెబ్బై ఏడు, ఇది eight point eight two percent gain అయిందండి. ఆప్టిమస్ ఇన్ఫ్రాకామ్ డా లిమిటెడ్ ముప్పై రెండు పాయింట్ యాభై ఐదు, eight point six seven percent. Tega Industries Limited నూట నలభై రూపాయల ఎనభై పైసలు పెరిగిందండి, అంటే eight point two six percent. Andhra Sugars Limited తొమ్మిది రూపాయల పద్నాలుగు పైసలు పెరిగిందండి, eight point zero four percent. Manali Petrochemicals Limited ఏడు రూపాయల నలభై ఏడు పైసలు పెరిగిందండి, ఇది seven point nine two percent అన్నమాట. ఇకపోతే top losers Gulf Oil Lubricants India Limited డెబ్బై ఆరు రూపాయల తొంభై ఐదు పైసలు పడిపోయిందండి, ఇది అంటే six point zero seven percent. G T L Infrastructure Limited ఇది ఇరవై పైసలు పడింది, అంటే five point one zero percent. Ahluwalia Contracts India Limited డెబ్బై రెండు రూపాయలు డౌన్ అయిందండి, ఇది four point eight one percent అండి. సూర్యరోషిని లిమిటెడ్ ముప్పై ఒకటి పాయింట్ పదిహేను పైసలు, అంటే four point seven eight percent. Texmaco Rail and Engineering Limited పదమూడు పాయింట్ ముప్పై ఒక పైసా డౌన్ అయింది, అంటే four point six seven percent. RailTel Corporation of India Limited ఇరవై నాలుగు రూపాయల ఐదు పైసలు పడిపోయిందండి, ఇది four point four nine percent. B E M L Limited రెండు వందల ముప్పై రెండు రూపాయల యాభై పైసలు డౌన్ అయింది, ఇది four point four seven percent. ఇది చాలా మంచి షేర్ అండి, ఈ రేట్లో అందరూ ఎవరైనా కొనుక్కోవచ్చు, ఎందుకంటే నేను కూడా కొని ఉంచుకున్నాను, అంటే మిమ్మల్ని కొనమని కాదు, కొంటే మంచిదని చెప్తున్నాను. ఇర్కాన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ పద్నాలుగు రూపాయలు ముప్పై ఐదు పైసలు డౌన్ అయిందండి, అంటే four point three nine percent. Somany Ceramics Limited ముప్పై ఆరు పాయింట్ సున్నా ఐదు సున్నా ఐదు, ఇది four point three seven percent. RITES Limited ముప్పై మూడు పాయింట్ ఒకటి సున్నా, ఇది four point two seven percent అండి. కిర్లోస్కర్ బ్రదర్స్ లిమిటెడ్ నూట ఆరు రూపాయల యాభై ఐదు పైసలు, four point one two percent down అయిందండి. Raymond Limited one thirty one point two five paisa, అంటే four point zero nine percent అండి. మొత్తం మీద ఈరోజు రైల్వే షేర్స్, తర్వాత డిఫెన్స్ షేర్స్, ఇవి ఈరోజు మార్కెట్ విశేషాలండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కంపల్సరీ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. జై హింద్.